మరి కులం చెప్పినా నా ఫలమే ఉన్నది.
అవునయ్యా,
మరి పరదేశు వాళ్ళం అంటారు, కులం చెప్పినా నాకు ఫలం లేదు కదా తండ్రి, మేము పరదేశు వాళ్ళం.
నేను రాజుల కులమందున పుట్టి ఇప్పుడు ఈ కథ ఇందాక చెప్పినట్టు చెప్తే ఈ చెంచులు నన్ను కొడతారో తిడతారు, ఏమి చేస్తారు అని నేను పరదేశురాలనయ్యా. నా భర్త ఎన్నడో వెళ్ళిపోయినాడు. దైవమా, నేను రెండు గర్భితో ఎక్కడికి వెళ్ళిపోయిన తల్లి లేదు, తండ్రి లేడు, నాకు అత్త లేదు, మామ లేడు, నా బతుకు వ్యర్థమైనది. ఎక్కడికైనా వెళ్ళి తలదాచుకుందామంటే ఏడికి వెళ్ళినా పడిందల పాలే గాని ఒకరోజు సుఖము రాలేదు తండ్రి అని బాధపడ్డదట దేవి. ఆ అమ్మాయి మాటలు వినగా తేనె కన్నా తీపిగా ఉన్నావి. అమ్మా, ఇక్కడ నుండి నీకు అన్న నుండి నాకు చెల్లెవు. ఓహో చెల్లెలా, మేము చూడగమనగా కులమందిరమనగా అది చెంచులమమ్మా. అడవి లోపల అది చెంచులం ఉన్నాము, మాకు పిల్లలున్నారు, మాకు భార్య ఉన్నది.
అవును
రావు చెల్లెలా మనమెల్లేదాము, వడవి దాటినారు, వారావేది వృక్షము దాటినారు, రత్తు నేల మద్దులు దాటినారు, చుట్టూ కొల్లపూరి గట్టుకేలా. అమ్మాయిని వనిగ వెంట తీసుకొని చుట్టూ కొట్టవరి కొల్లపురి గట్టుకు చేరుకున్నారు.
అవును
ఓ భామలాగా లక్ష్మి, మరి ఎవరి భార్యను వారు విడిచి మీరు అడవిలో పట్ట మేము షికారు వెళ్తే దొరికాది అమ్మాయి చెల్లె మాకు, మీకు ఆడబిడ్డతో సందమనుకొని ఈ పరదేశురాలకు చక్కటి వని కోపిరిగడ్డి వరిగా నా వనగా తాటికమ్మన గుడిసెగట్టి ఆ కోపిరిమనే గడ్డి వనిగా గుడిసె వెంచలు కప్పి ఆ దేవతను మా గుడిసెలో ఉంచినారట. అల్లల్లని రాడి ఎల్లాని రాడి అల్లల్లోని రాడి నిర్మలో నిర్మలో నీలా అల్లల్లోని రాడి పిల్లల నడకు పాడుతని ఉండవమ్మ అల్లల్లోని రాడి నిర్మలో నిర్మలో నీల అడుగు పాడుతని ఉండరాని అల్లలో అయ్యో అల్లని నీలవి ఉండవమ్మ అల్లలో నిర్మలో నిర్మలో నీలా ఆ మేడల పైన ఆ పరాత్ముడు నీకు దిక్కు ఉన్నాడు, పరమాత్ముడు మాకు దిక్కు ఉన్నాడు. ఏడేడు వనగ మేడలని ఉన్న మంచిదే, ఈ పూరి గుడిసెలే నీకు అని ఏడు మేడలు అనుకో చెల్లె అని ఆ పూరి గుడిసెల్లో తాటికమ్మల గుడిసెలో ఎప్పుడు ఉన్నారు. అప్పటికి ఆ తల్లికి నవానగ 9 మాసములు మాసాల వలె రెండ వచ్చి కొండల వలె నొప్పులు వచ్చాను, తెప్పల వలె తేలిపాయను. అయ్యా చెంచు తండ్రులారా, అమ్మా చెంచు తల్లులారా, నా కష్టమును కడదీర్చరా తల్లి అని ఆ పూరి గుడిసెలో ఉండే అమ్మాయి అల్లాడుతున్నదట. ఏడగురుబడిగా చెంచు వాళ్ళలోనే చేరుకొని ఆడవారి కష్టము ఆడవారికి తెలుసునయ్యా. కొడుకున్న పిండముడు ఎడమకు తిప్పుతున్నారే, ఎడమకున్న పిండముడు కుడికేతి వరకు తిప్పుతున్నారట. అందపైనాగా హవా పిల్లవాడా పిల్లవాడు, అందపైనాగా పిల్లవాడా, సక్కనొక్క పిల్లడు జలమించినాడా జలమించినాడా, ఆ సక్కనొక్కారా పిల్లవాడు పలుకు చక్కటి పిల్లవాడు విడిగా జలమిచ్చినాడట. మహాశివరాత్రి రోజున, మహాశివరాత్రి రోజున పిల్లవాడిని మనిగా అమ్మాయి ఉన్న గర్భంలోకి వెళ్ళి బయటపడ్డాడు చక్కటి పిల్లవాడు. మరి మనగా ఊళ్ళో ఉన్నమనిగా తిరిగి మనగా తరలు కాదు చెంచు వాళ్ళు ఏడుగురు చెంచులు లక్షల మంది అయినారు. వాళ్ళు మనగా పండ్లు ఫలములో తెచ్చి జవజంతులు తెచ్చి ఒక రోజు గడిచి 2 రోజులు గడిచి 2 3 5 రోజులు గడిచాను. పిల్లవాడు పుట్టి అక్కడికి 21 దినముడు ఎవరిగా గడిచిపోతున్నదట. 21 రోజు నాడైనా చెంచు వాళ్ళకు వనగా నిండు భోజనం పెట్టి, అమ్మా మహాశివరాత్రి రోజున, శివరాత్రి రోజున నీ కోరిగా కొడుకు పుట్టాడమ్మా. నీ కొడుకు పేరు శివకుమారుడు, నీ కొడుకు పేరు శివకుమారుడు. దేవతలకేమో మనవడున్నాడు, దెయ్యాలకు మిండడున్నాడమ్మా. దేవతలకు మనవడు, దెయ్యాలకు మిండడు అని మనకి పేరు పెట్టి ఆ శివరాత్రాడ పుట్టిన శివకుమారకుణ్ణి ఆ తల్లి లాలించి జోలించి ఇలా సాదుకుంటున్నది.
మరి ఏడేడు మేడలు లేకపోయినా గాని పూరు గుడిసెలో నా కొడుకుని జోల పాటలు వాడి లాలి పాటలు వాడి బంగారు తోటలో పడుకోబెట్టినట్టు నా కొడుకుని జోల పాటలు వాడి పడుకోబెడుతున్నాని. ఆహా గోపాల బాలుడమ్మా నా సందమామ పదే పదే చూసుకున్నా తరిమి తీరడమ్మా.
బాలుడమ్మా
గోపాల బాలుడమ్మా నా సందమామ పదే పదే చూసుకున్నా తరిమి తీరడమ్మా.
బాల బాలుడమ్మా నా చందమామ పదే పదే చూసిన గాని తనివి తీరదమ్మా.
ఆరారా కన్నా కడుపారా కన్నా
కన్నా కడుపారా కన్నా
నా చిదికన వేలు చూస్తావు నేనెవరో తెలుసు నానా, నేనెవరో తెలుసా నువ్వు వాడుకునే నీ అమ్మనురా,
నీ అమ్మనిరా
నువ్వు పాడుకునే నీ బొమ్మనురా.
పాడుకునే నీ అమ్మనిరా.
గోపాల బాలుడమ్మా నా సందమామ పదే పదే చూసుకున్నా తరిమి తీరడమ్మా.
బాల బాలుడమ్మా నా చందమామ పదే పదే చూసిన గాని తనివి తీరదమ్మా.
మరి జోల పాటలు వాడి లాలి పాటలు వాడి నా కొడుకుని సాదుతున్నాను.
ఆహా నాయనా శివకుమారక, ఆ తల్లి ప్రేమ ఎటువంటిదంటే శివరాత్రి రోజున పిల్లడు నాకు జన్మించాడు.
అవును.
శివకుమారకుడని పేరు పెట్టి దేవతలకేమో మనవడు, దెయ్యాలకేమో మిండడు అని పేరు పెట్టి ఆ తల్లి ఒడిలో వేస్తే ప్రేమతో తల్లి పెంచుకుంటున్నది.
అవను.
తండ్రి మనడ విడిచి నీళ్ళజాడకు వెళ్ళి అటుంచాటుకు తండ్రి వెళ్ళాడు. అతడు ఎక్కడ పోయిండో తెలియదు. అత్తేమో నా మీద ప్రభ కొద్ది వెళ్ళగొట్టాది. నేను అడవిలోకి వచ్చి చెంచుల ఇళ్ళలో చిక్కిపోయినాను. మరి మా మామనేమో అతని కష్టాలు ఎలా ఉన్నాయో తెలుపు. దైవమా, ఈ కొడుకునైనా నా భర్త రూపంలో ఉన్నాడు, ఇతన్ని నిన్ను సాది పెంచి పెద్ద చేపించి తాతకు బాపమ్మకు కల్పించి నా కథని నెరవేర్చుకుంటాను ఆ తల్లి భ్రమ. ఆ తల్లి భ్రమ ఎప్పుడు విన్నాదు సాధగా పెంచగా 5 ఏళ్ల పిల్లడైనాడు. సంచుల వంశమున 5 ఏళ్ళు ఎప్పుడు నిండుతాయో అప్పుడే విలువిద్య కడితే బాణం కొడతారు. బాణం పట్టుడే, నార తీసి ఉండిల కట్టుడే, పోయాడు దివయంత్ర కొట్టుడే. శివసత్యముడు వారు కూడా శివుని వనిగా వంశమున జన్మించిన వారైన ఆది ఒక్క మన చెంచులు పిల్లవానికి నార ఉండిల కట్టించినారు. నార ఉండిల అంబులు ప్రాణము చెరము చేతికి ఎప్పుడు వచ్చినారు? ఆ.